Srinivas గారు నమస్తే అండి.
నమస్కారం, అందరు నమస్కారం.
Sir, AP deputy CM Pawan Kalyan గారు ఇటీవల కుంభమేళాకి వెళ్ళొచ్చారు. అయితే మన సాధారణంగా అందరూ వెళ్ళొస్తూ ఉన్నారు అనుకోండి, క్రొత్తగా ఏంటంటే pawan kalyan గారి మెడలో జంధ్యం కనిపించింది, కొంత ఆశ్చర్యానికి గురైంది.
మంచిదే కదండి. ఇది ట్రోలింగ్, ఇది కూడా దర్భంలో.
సో ఏంటంటారు?
నేను ఆయన్ని చాలా కాలం కింద కలిసినప్పుడు, ఇద్దరం మాట్లాడుకున్నప్పుడు త్వరలో ఇది కొంచెం లోపల జంధ్యం చూశాను నేను.
ఓకే, ముందే చూశారు మీరు.
ఇప్పుడు కాదు, లాంగ్ బ్యాక్ చూశాను.
ఓ
బయట మనం బయట మాట్లాడకూడదు కానీ ఇప్పుడు సందర్భం వచ్చింది మాట్లాడుతాను. బయట నేను పర్సనల్గా చూశాను మీ ఇద్దరు మాట్లాడుకున్నప్పుడు. నేను అడగలేదు, అడగకుండా ఒక మాట మాట్లాడాను. ఏమంటే మనం కొంచెం సైన్స్ టెక్నాలజీ ఏదో బాను కూడా దీంతో పాటు ఉండాలని. అదేమిటంటే అదేదో ఎక్స్ట్రీమ్ ఏదో అన్నట్టు మాట్లాడారు ఆయన. సరే వదిలేదు. ఎందుకంటే ఆ తర్వాత నాకు ఆయన మీద ఆకెళ్ళ నాగ వెంకట శ్రీనివాస శర్మ గారు ఏదో ఉంది ఆయన పేరు, మా భీమవరం ఆయన.
త్రివిక్రమ్ శ్రీనివాస.
ఆ శర్మ గారి యొక్క ప్రభావం బాగా ఉందని అర్థమైంది. రాజుగారు అని ఒక ఆయన ఉండేవాడు, కొంచెం అభివృద్ధి, ఆయన పక్కన పెట్టించారు వీళ్ళందరూ. ఆయన బయటికి వెళ్ళిపోయాడు. చాలా కష్టం. ఆయన ఇజం అనే పుస్తకాన్ని ఆయనే నా గురించి రాశారు, ఆ విధంగా రాసింది ఆయన ఆవిష్కరించాడు. ఇజం అనేది నా 2014 రాజకీయాలకు వచ్చిన తర్వాత janasena ఆవిర్భావమే దాంట్లో జరిగింది. ఆ ఇజాన్ని పక్కన పడేశారు.
ఓకే.
ఇప్పుడు శర్మ గారి
ప్రభావం ఎక్కువ ఉందంట.
ప్రభావం అమితంగా విపరీతంగా పడుతున్నట్టుంది. తర్వాత కళ్యాణ్ బాబు గారు ఒక విషయం ఇంటర్వ్యూ ఇచ్చారు. నేను చిన్నప్పుడు ఏదో చూశాను, అది చేసుకోవాలనిపించింది అనే మాట అన్నారు.
అవును.
ఇవాళ సరే దానికోసం ట్రోలింగ్లు నేను వ్యక్తిగత విషయాలు, ఎందుకంటే అంటే మీ రేణు దేశాయ్ గారు బ్రాహ్మణ్ కాబట్టి ఒకళ్ళు బ్రాహ్మణు, మిగతా ఇద్దరు పిల్లల్ని క్రిస్టియన్స్గా పెంచుతున్నారు కదా వీడు, ఆయనే అనౌన్స్ చేశారు, నా ఇద్దరు పిల్లలు బాప్టిజం, వాళ్ళిద్దరు క్రిస్టియన్స్, నేను గౌరవిస్తానబ్బా అని ఆయన మాట్లాడటం జరిగింది.
అవును.
వాళ్ళ సరే వాళ్ళ నాన్నగారి గురించి కూడా మాట్లాడారు, ఏదో అది మాట్లాడారు. నేను మనిషిని ఫస్ట్, మతం ఇది కాదు, మానవత్వం మంచిది, కులం మతం ఇలా కాదని మాట్లాడారు. But the transformation is so fast now. Since transformation ఎప్పుడైతే ఆమె అపలాజిటికల్ లాజికల్ సనాతనవాది ఆమెన్ అన్నారు.
అదే కదా, గత కొంతకాలంగా ఆయన
ఒకసారి వీడియో వేయండి, నేను అన్నాను కాదు, దయచేసి మళ్ళీ ఒకటి రెండు సార్లు వీడియో వేయండి, ఎందుకంటే నన్ను ఆమెన్ అన్నారు. ఇప్పుడు ఎవరన్నా వచ్చు, మీరు నేను ఖచ్చితమైన పక్కా హిందుత్వవాదిని, దేనికన్నా జై వీరశైవం ఆమెన్ అల్లాహ్ అక్బర్ అన్నారు అనుకోండి, మిమ్మల్ని నేనేం అర్థం చేసుకోవాలి? ఆమెన్ అనేది ఇప్పుడు దాంట్లో స్పష్టంగా ఆ పదం మాట్లాడినప్పుడు ఆమెన్ అనే పదం వాడారు. ఆమెను అంటే అమ్మాయిని కాదు కదా, ఆమెన్ తెలుసు అది ఎలా ఉంటుందో, హల్లెలూయా ఆమెన్ అనే పదాలు. సరే, coming back to the issue, అంటే మంచిది అనుకుందాం, నేను తప్పంటలేదు.
అవును.
ఆయన అపొలిటికల్ సనాతనవాదిని అని చెప్తానే ఆమెన్ అన్నారంటే రెండు మతాలను న్యాయం చేసినట్టు అనుకోవాలి. కానీ ఇప్పుడు ఈ ట్రాన్స్ఫర్మేషన్ చాలా గుళ్ళకి వెళ్ళటం, మన 14 రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో దారుణం, మోసం, దగా జరిగినా సరే స్పందించకుండా, సరే ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, నాకు దొరకలేదన్నారు ఆయన. ఉప ముఖ్యమంత్రికి ఫోన్ చేస్తే అఫీషియల్గా ఆయన పేపర్లు వచ్చింది, నాకు ఫోన్ చేయండి నాదెండ్ల మనోహర్ గారు ఎలా ఉన్నారు, ఆయన ఇప్పుడు బాగున్నారా అంటే, ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రి వారం 10 రోజుల పాటు దొరకలేదంటే వీళ్ళేమో హరిహర మల్లు సినిమా షూటింగ్ చేసుకున్నా తప్పే ఉందండి.
అవును.
బాగుండకపోతే సినిమా ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి గురించి చేసుకోలేదా? ఉప ముఖ్యమంత్రి గురించి చేసుకుంటే తప్పేంటి?
చేశారు. చేశారు.
డ్యూటీస్ డిశ్చార్జ్ చేయడం అనేది కరెక్ట్. అది సరే వెళ్ళిపోయిన తర్వాత అక్కడి నుంచి పాలన అనేది పక్క పట్టకృష్ణ అన్నారు. అక్కడి నుంచి బయలుదేరిపోయి తమిళనాడుకి వెళ్ళారు. అక్కడి నుంచి బయలుదేరి ఏదో ఆ దేవాలయాలు సందర్శించారు.
తమిళనాడు, కేరళ.
మంచిదే హిందూగా నేను కనీసం లాస్ట్ టైం ఇక వెంకటేశ్వర స్వామి అయిపోతారు, అయోధ్యకి వెళ్ళిపోతాం అన్నట్టు ఏదైతే అని మాట్లాడి ఇక్కడి నుంచి తిరుపతి, ఇక్కడి నుంచి వీళ్ళు గో బ్యాక్ టు అయోధ్య అన్నారు. ఈయన అయోధ్య నుంచి రాలేదు ఆయన కుటుంబం, నెల్లూరు నుంచి వచ్చింది కదండి.
అవును.
నెల్లూరు మా ఏంటది పాలెం కూర్మ దొడ్డిపాటి దగ్గర ఊరు, వాళ్ళ తాతగారు ప్రకాశం గారిది కూర్మనపాలెం అది ఊరు ఉంది. అందుకని అక్కడి నుంచి వచ్చారు కదా. ఏమన్నా వెంకటేశ్వర స్వామిని తక్కువ చేసేటట్టు మాట్లాడారు కదా. ఇప్పుడు లెటర్స్ సరే ఏదేమైనా అదొక ఆయన వ్యక్తిగత విధానం. ఆయన ఉపనయనం చేయించుకున్నారు, ఉపనయనం చేస్తే వేసుకుంటారు, లేదంటే అంటే కర్మకాండలు చేసేటప్పుడు కొంతసారి వేసుకుంటారు, అది ఏదైనా అదే ఉంటుంది.
అవునవును.
అది వ్యక్తిగత వ్యవహారం, అది పెద్ద ఇష్యూ కాదు నేను మాట్లాడబోయేది. ఆయన అది వ్యక్తిగతం, రాష్ట్రం గురించి హక్కుల గురించి మాట్లాడదాం.
అవును.
ఇక కుంభమేళ గురించి మాట్లాడారు కాబట్టి నేను ఇస్తాను. ఒక హిందూగా ఒక దాని సెంటిమెంట్ మనం గౌరవిద్దాం. కానీ అక్కడికి వెళ్ళకపోతే 144 సంవత్సరాలకు ఒకసారి మన పుస్తకాలు పెట్టినట్టు 144 సంవత్సరాలకు పెట్టారు. నెక్స్ట్ టైం వచ్చినప్పటికి 1777 సంవత్సరాలకు ఒకసారి పెడుతున్నారు. ఆ తర్వాత 7000 సంవత్సరాలు ఏదో ఒకటి మార్కెటింగ్ క్రియేట్ చేయాలి,
ఆ స్పెషలైజేషన్ చూపించాలి,
అది చూపించాలి. ఇవాళ నేను చెప్తున్నానండి, ఫిబ్రవరి 4వ తారీఖున కేంద్ర పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏదైతే నివేదిక ఇచ్చిందో ఎన్జీటీకి కూడా ఇచ్చింది. ఆ నివేదిక ప్రకారం ఆ నీరు ఏదైతే ఉందో అది యమునా నది నుంచి వచ్చే కాలుష్యం ఎందుకు ఉంటుంది కాగానే రెండు కలిసింది ఏదైనా కానీ ఉందో ఆ నీరు కనీసం శరీరానికి తాగటానికి కూడా అంటే స్నానం చేయడానికి పనికి రాదని చెప్పి కేంద్ర పొల్యూషన్ బోర్డు మేము ఇచ్చింది కాదు, అది మోడీ గారి నేతృత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వంలో, ఆదాయ గారి ప్రభుత్వం నేతృత్వంలో ఉన్న సాగుతున్న కేంద్ర pollution control board NGT national green ట్రిబ్యునల్కి ఇచ్చిన వివరాలన్నీ చెప్తున్నానండి.
అవును అవును. Green tribunal.
అలాంటి దాంట్లో మన చెవులు దాన్ని మూడు తలకాయ ముంచి మూడు మునకలు వేస్తే కళ్ళు మూసుకున్నా చేతి మూసుకున్నా అందులో మనిషి అత్యంత ప్రమాదకరంగా మిగతా దాంట్లో ఆ మనిషి అశుద్ధం, అశుద్ధం అంటే మలం ఉంది, దాంట్లో బ్యాక్టీరియాస్ ఎన్ని ఉన్నాయో మీకు ఇచ్చారు, రిపోర్ట్ ఇచ్చారు. అంటే 15 రోజుల క్రితం రిపోర్ట్ అలా ఉంటే 15 రోజుల నుంచి ఎంత పేరుకుంటుందంటే అది చాలా దారుణంగా. ప్రతి 2 రోజులకు ఒకసారి రిపోర్ట్ తీయాల్సింది. కలెక్టర్ అంటే పర్వాలేదు అండి, ఆయన ఎవరు చెప్పడానికి అసలు. అందుకని సామాన్యులు కొంచెం రోగనిరోధక తక్కువ ఉన్నవాళ్ళు, పిల్లలు అది లేకపోతే ప్రపంచం లేదని అత్తిపోవద్దండి. ఒక హిందూ మతం మనం పెట్టారు, మన ఉంది కాబట్టి అది ఆర్య సనాతనవాదం అనుకోండి, ఏదైనా అనుకోండి, ఏదైతే కానివ్వండి, అది దానికోసం మార్కెటింగ్ మనం ఒక సెంటిమెంట్గా భావించాలంటే వెళ్ళటం తప్పులేదు, వెళ్ళే వాళ్ళ సెంటిమెంట్ని గౌరవిస్తాను. కానీ అది లేకపోతే జీవితం లేనట్టు. ఇంకోటి కూడా చెప్తాను, ఇదిగోండి డీటెయిల్స్ నీకు నేను పంపిస్తాను, మీరు వేయాలి. నేను ఇప్పుడు పంపించేది మీరు దాంట్లో దయచేసి మెన్షన్ చేస్తే వస్తుంది.
అట్లాగే.
ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం దీని మీద పెట్టిన ఖర్చు 1500 కోట్ల రూపాయలు దాదాపు కేంద్ర ప్రభుత్వం మీద ఇచ్చింది అనుకోండి. 3 లక్షల కోట్ల రూపాయలు బిజినెస్ క్లాంజింగ్ కానీ లక్షల కోట్ల రూపాయలు ఆ రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్గా లాభం జరుగుతుంది. 200-300 వచ్చే షాప్ పెట్టుకునే ఫీజు 70,000 రూపాయలు వసూలు చేసిన దాంట్లో రాసున్నాయి అన్నీ వసూలు చేస్తున్నారు వాళ్ళు.
ఓకే.
మరి 2 నెలల 15 రోజులు 2 నెలల బిజినెస్ కదండి చేస్తున్నారు.
అవును.
ఈ విధంగా చేయటం వల్ల లక్షల కోట్ల రూపాయలు వచ్చే అవకాశం ఉన్నప్పుడు హిందూ మత సెంటిమెంట్ని గౌరవించి తీసుకోవాలి కదా తగు చర్యలు.
అవును.
మనం అక్కడికి వెళ్ళి అశుద్ధంతో నిండిన నీళ్ళల్లో తలకాయ మునకలు ఏంటి?
కొంచెం జాగ్రత్త చర్యలు తీసుకొని కావాల్సినంతగా.
అది కాదండి, అది ఇంతమంది ఇంకోటి కూడా అంటున్నారు, ఇంతమంది వస్తున్నప్పుడు ఏదంటే 15 సంవత్సరాల క్రితం తెలుసు, 6 సంవత్సరాల క్రితం వచ్చేసరి 40-50 కోట్ల మంది వస్తారని చెప్పారు.
హ్మ్. హ్మ్.
2.5 సంవత్సరాల నుంచి 40-50 కోట్ల మంది వస్తారని తెలుసు కదా, ఏర్పాట్లు ఇంత చేయటం చేస్తున్నారు కదా. ఇవాళ ఇంకో ఈ ప్రచారం మాత్రం చేసి ఇంకెక్కడ మిగతాది ఇది దీన్ని ఏమంటారు, రిలీజియన్ టూరిజం అంటారు, మత టూరిజం.
హ్మ్.
అక్కడ ఆ సౌదీ అరేబియాకి పెడతారు కదా మత టూరిజం అని, అంటే అది కూడానండి.
హ్మ్.
అలాగే జెరూసలంకి వెళ్తారు చూస్తారు, మత టూరిజాన్ని పెంచుతారు వాళ్ళు, అలాగే పెంచుతున్నారు.
అవును. హ్మ్.
మనం కూడా నేను చెప్తున్నానండి, పుస్తకాలు 40 కోట్లు లెక్కలు అనేది కాయకి లెక్కలు లేదని నాకు తెలియదు. పుస్తకాలకు ఎంతమంది వచ్చారు తెలుసా?
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించిన లెక్కల ప్రకారం ప్రభుత్వాలు 11 కోట్ల మంది పైగా లాస్ట్ పుష్కరాలు స్నానం చేశారంట.
హ్మ్. ఓహ్!
మీ నెట్లో కొట్టండి గూగుల్ తల్లి వికీ నాన్న మనకు దొరుకుతున్నారు ఇద్దరు. ప్రభుత్వ అధికారిక లెక్కల ప్రకారం వచ్చారు.
హ్మ్.
నిజమా? నిజమా అండి లెక్కలు?
హ్మ్.
ఈ 40 కోట్లు 50 కోట్లు నిజమా? ఎవరు లెక్కేస్తారు? వీళ్ళు లెక్కేస్తారు. నా 37 కోట్ల 46 లక్షల 40 మంది వచ్చారు లెక్కేసుకున్నారు. ఎవరు లెక్కేస్తాడు 40 మందిని? వీడియోలు పనిచేస్తాయా? మీరు చూశారు కదా, ఈ ఊళ్ళో కాకులు ఎన్ని ఉన్నాయంటే చిన్నప్పుడు కథ విన్నారు కదా, చిన్నప్పుడు చాలా పెద్ద ఊళ్ళో 237 కాకులు ఉన్నాయి, దేనికన్నా సిద్ధమే అన్నారండి.
అదే కదా! అవును. హ్మ్.
అది ఎవడు లెక్క పెట్టుకొస్తాడు? వెళ్తే పక్క ఊరికి వెళ్ళిపోతుంది.
అంతేగా.
నేను అలాగా నేను దయచేసి ఆ సెంటిమెంట్ గౌరవిద్దాం, కానీ అది లేకపోతే లేదని, జీవితం లేదనుకునే విధంగా చేయొద్దండి.
అవును. జీవితం లేదన్నట్లుగా ప్రాణాల మీద తెచ్చుకోవద్దు.
మనం ఇవాళ అక్కడ ఆల్రెడీ ఆ కుంభమేళాలో వేల మంది అంటున్నారు, నేను నమ్మను, కానీ అఫీషియల్గా వందల మంది చనిపోయటం జరిగింది.
హ్మ్.
ఇంక్లూడింగ్ మన వెళ్ళే రైల్వే స్టేషన్ దగ్గర నుంచి అక్కడ కూడా అనేక మంది అనారోగ్యానికి గురైంది.
అవునవును.
చనిపోయిన వారికి శ్రద్ధాంజలి కట్టిద్దాం. ఇవాళ అనారోగ్యానికి గురి అవుతున్న వీళ్ళందరూ కూడా మన శ్రీ వెంకటేశ్వర స్వామి గారు, అలాగే షిరిడి సాయినాథుడు, అయ్యప్ప స్వామి గారు ఏదైతే మనందరం కొలిచే వాళ్ళు ఉన్నారో వీళ్ళ యొక్క ఆశీస్సులతో తొందరగా కోలుకోవాలని ఆశిద్దాం.
రైట్.
దయచేసి గమనించమని చెప్పి ఆర్య సనాతనవాదం అనేది ఎలాగైనా ఉన్నామండి, మనం మాత్రం మన దేవుళ్ళని మాత్రం అక్కడికి నేను మాట్లాడొచ్చాను, మన దేవుళ్ళని వాళ్ళు గుర్తించిన దేవుళ్ళు మనకు అక్కర్లేదని చెప్తున్నాను.
హ్మ్.
వాళ్ళు ఏదైతే మన దేవుళ్ళని గుర్తించరో మనం కూడా కొన్ని గుర్తించకూడదు. మనం పూజించే వెంకటేశ్వర స్వామిని, మనం గొప్పగా పూజించే వెంకటేశ్వర స్వామిని అతి తక్కువగా చూసేవాళ్ళని ఎవరిని సహించడానికి వీల్లేదు.
అవునవును.
ఆర్యమతం, ఆర్య సనాతనవాదంలో మా వెంకటేశ్వర స్వామి లేకపోతే మాకేంటంట?
మా సమ్మక్క సారక్కని ఈ ఆరి సనాతనవాద బ్యాచ్ వచ్చి సనాతనవాదం మన దగ్గర ఆ సనాతన బ్యాచ్ ఆ సమ్మక్క సారక్కని చెడు అంటారా? ఏంటంటే బ్యాంక్ పెట్టేసరి చెడు మాట్లాడుతున్నారా వీళ్ళు ఆరి సనాతనవాదులు? ఎక్కడ బ్రహ్మ చెప్పాడా? బ్రహ్మగారు చెప్పారులే తర్వాత, మీరు రాసుకున్నారులే తర్వాత. మా దేశాలమ్మ మా ఊళ్ళమ్మలకి మీ ఆరి సనాతనవాదుల పేర్లు పెడతారా?
తప్పు కదా అది, గ్రామ దేవతలకు.
ఇప్పుడు మార్చేశారండి గ్రామాల్లో మన గ్రామ దేవతల్ని. ఎక్కడ చిన్నప్పుడు మనం ఆ గుళ్ళోకి వెళ్ళి ఆనందంగా ఉండేవాడు, అందరూ వెళ్ళి మన భక్తి ఒక ఆధ్యాత్మిక భావన ఉండేది.
అవును అవును అవును
ఇవాళ ఆధ్యాత్మిక భావన అక్కడ మనం ఆధ్యాత్మికంగా ఉండాలండి. హిందూ మతం గొప్ప, గోదావరి గంగా ప్రవాహంలో సాగే గొప్ప జీవన విధానం, తన లోపాలు సవరించుకుంటా ఆధునిక భావాలు పుణిపుచ్చుకుంటా సాగుతుంది ఆధ్యాత్మిక కాదు. అసలు గుళ్ళోకి వెళ్తే ఎంత పవిత్రం వస్తుందండి. మీరు ఊళ్ళో గుళ్ళు, ఈ అడావిడి గుళ్ళు కాదు, గుళ్ళోకి వెళ్ళండి, మన పూజారి గారు ఉంటారు.
అవును. చాలా ప్రశాంతంగా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది.
ఆ వాసన గన్నేరు వాసన ఉంటుంది, పుష్పాల వాసన, మందార వెళ్తే ఆ తీర్థం ఇస్తారు.
అవును
ఆ మంత్రాలు అర్థం కాకపోయినా ఒక పై కూర్చుని ఆ గుడి మెట్ల దగ్గర కూర్చుని కొబ్బరి తింటా ఆ కూర్చుంటే ఆ కోనేరు ఉంటుంది, కోనేరు ఎంత ప్రశాంతంగా ఉంటుందండి.
అవును. అవును
అంత గొప్ప అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఉంటుందా? మన వెలమాటి జనార్దన్ రావు గారు వెళ్ళొచ్చారు.
అవును.
ఆయన కొమ్మేళ్ళకి వెళ్ళి వచ్చిన తర్వాత 100 కోట్లు దానం చేశారు మా జిల్లాలో హాస్పిటల్ కాటికి.
అవునవును.
వెళ్ళొచ్చిన వెంటనే నేను పుణ్యం అంటే నేను దానికి రిలేట్ చేయటం అనేది కరెక్ట్ కాదు, వెంటనే మనవడు అని చంపేశాడు. అంటే పుణ్యం జరిగింది, ఇదే పుణ్యం, ఇలా చనిపోయిన అందరూ డైరెక్ట్గా వెళ్ళిపోతారు, ఇవన్నీ నమ్మమాకండి.
అది అది <chuckles>
నేను చెప్తున్నాను, స్వర్గలోకం అనేది లేదు, నరకలోకం అనేది లేదు. మళ్ళా చెప్తున్నాను, ఉన్నది ఒకటే లైఫ్, ప్రశాంతమైన జీవితం, తోటివారికి సాయం చేస్తా కుదిరితే ఆనందంగా ఉండే. దీంట్లో క్రోధాలు, కక్షలు, మత విద్వేషాలకి మన ఆధ్యాత్మికవాదంలో స్థానం లేదు.
స్థానం లేదు.
హిందూ మతంలో మత విద్వేషానికి, దురహంకారానికి లేని ఒక గొప్ప మతం, దాన్ని కాపాడుకుందాం.
అవును. నమస్కారం.
నమస్కారం, అందరికి నమస్కారం.